కార్తీక మాస రవిషష్ఠి లేదా సూర్యషష్ఠి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. రేపే అనగా ఇరవై ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున మనకు కార్తీక మాస రవిషష్ఠి లేదా సూర్యషష్ఠి అయితే ఉన్నది. చాలా విశేషమైనటువంటి రోజు ఈ యొక్క రవిషష్ఠి. ఎవరికైతే ఉద్యోగం రాకుండా ఉన్నదో లేదా ఉద్యోగాల్లో ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యి గవర్నమెంట్ జాబ్స్కి అంతా కూడా ప్రిపేర్ అయ్యి గవర్నమెంట్ జాబ్స్ రాసి ఆఫర్ లెటర్ లేదా అపాయింట్మెంట్ ఆర్డర్ రాకుండా ఉన్నారో, ఎవరైతే దీర్ఘకాలంగా ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో వారికి ఈ యొక్క సూర్యషష్ఠి చాలా ఉపయోగపడుతుంది. రేపు ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి, తలంట స్నానం ఆచరించి సూర్య భగవానికి నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయాన్ని తొమ్మిది సార్లు పారాయణం చేసి సూర్యుడికి అర్ఘ్యాన్ని వదలండి. తప్పకుండా మంచి జరుగుతుంది. ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ఈ యొక్క సూర్యషష్ఠిని ఉపయోగించుకొని ఆదిత్య హృదయ పారాయణం అయితే చేయండి, సూర్యుని యొక్క నమస్కారం అయితే చేయండి. మీకున్నటువంటి శని ప్రభావం ఏమున్నా కూడా తగ్గిపోతుంది. అదేవిధంగా ఈ సూర్యషష్ఠి రోజున ఎవరికైతే సంతానం లేకుండా బాధపడుతూ ఉన్నారో, ఎవరికైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో, ఎవరికైతే రుగ్మతలు ఉన్నాయో వారు సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోండి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క అష్టకాన్ని అయితే చదువుకోండి. సుబ్రహ్మణ్య స్వామి నామాన్ని స్మరిస్తూ ఉండండి. రేపంతా కూడా చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా పంచగవ్యం అంటారు, అంటే ఐదు మిశ్రమాలు, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, ఆవు మూత్రము, అదేవిధంగా ఆవు పేడతో కూడినటువంటి ఈ యొక్క మిశ్రమాన్ని కాస్త తీసుకోండి. ఉన్నటువంటి ఇబ్బందులు, ఇక్కట్లు లేదా దోషాలు ఏమైనా ఉన్నా కూడా అన్ని కూడా తొలగిపోతాయి. కాబట్టి రేపు చాలా విశేషమైనటువంటి రోజు. రేపు సంతానం కానటువంటి వారికి, అదేవిధంగా ఉద్యోగ సమస్య ఉన్నటువంటి వారికి సూర్యుడికి, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామికి కనుక నమస్కారం చేసుకుని పూజలు చేసినట్లయితే, సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించినట్లయితే తప్పకుండా మంచి జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ధర్మ సందేశాల కోసం అని చెప్పి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.